హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అండి. ముఖ్యంగా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా వీటి ధరలు భారీగా తగ్గింపు అనే విధంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి ఏపీ రాష్ట్రంలో ఏదైతే బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ బస్సులో టికెట్ పైన 25% అనేది రాయితీ అనేది అంటే డిస్కౌంట్ ఇచ్చినట్లు చెప్పడం జరిగింది. ఇందులో ఏపీ ఆర్టీసీలో చెందిన అన్ని రకాల బస్సు సర్వీసులోనూ ఈ సౌకర్యం అయితే కల్పిస్తున్నట్లు. అయితే వృద్ధులు ప్రయాణానికి రాయితీ టికెట్లు జారీపైన బస్సు కండక్టర్లో అక్కడక్కడ సందేహాలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో వృద్ధులకు టికెట్లో 25% అనేది మనకు డిస్కౌంట్ అనేది అందించడం జరుగుతుంది. నిబంధనలపైన ఏపీ ఆర్టీసీ మరోసారి మార్గదర్శకాలు జారీ అయితే చేయడం జరిగింది అనమాట. ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళందరికీ కూడా అంటే ఆర్టీసీ ఆపరేషన్ ఈడీ అప్పలరాజు అయితే ఈ మేరకు అన్ని జిల్లాలకు ఏదైతే ఆదేశాలు అయితే జారీ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ఇప్పటికే బస్సుల్లో 60 ఏళ్ళు దాటిన వారందరికీ టికెట్లో 25% ఆర్టీసీ ఎప్పటి నుంచో అమలు చేస్తుంది. అయితే కరోనా కారణంగా ఈ విధానాన్ని బ్రేక్ చేశారు. మరోసారి ఇప్పుడు తాజాగా మళ్ళీ అమల్లోకి వస్తుందన్నమాట. ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వుల్లో జారీ చేసింది. అయితే టికెట్ల జారీ సమయంలో ప్రయాణికులు ఆర్టీసీ సిబ్బందికి ఈ విషయంలో వాగ్వాదానికి జరుగుతున్న సందర్భంలో వయసు నిర్ధారణ కోసం ప్రభుత్వం చెప్పిన 6 కార్డులలో కండక్టర్ ఏ కార్డును చూపించినా సరిపోతుందన్నమాట. 60 ఏళ్ళు దాటిన వృద్ధులకు ఆధార్ కార్డు కావచ్చు, సీనియర్ సిటిజన్ కార్డున సరిపోతుంది. అదేవిధంగా voter ID, PAN card, passport, ration కార్డులో ఏ ఒక్కటి మించిన అంటే చూపెట్టినా సరిపోతుంది అనమాట. ఒక గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. అయితే కొన్ని చోట్ల జారీ చేసే సమయంలో కండక్టర్ ప్రయాణికుల మధ్య సో ఒరిజినల్ కార్డులు అడుగుతున్నారని తెలిసింది. ఈ విషయమే కొన్ని వాగ్దానాలు జరుగుతుండగా ఇప్పుడు కాస్త ఆర్టీసీ యాజమాన్యం దృష్టి పెట్టడంతో వృద్ధులకు టికెట్ల విషయంలో ఇక నియమాలు కొన్నింటినైతే సవరించడం జరిగిందనమాట. 6 గుర్తింపు కార్డులు ఉంటే సరిపోతుంది, ఏదో ఒకటి ఒరిజినల్ పత్రాలు లేదా సెల్ ఫోన్లో చూపించిన ఏదైతే డిజిటల్ కార్డులు సరిపోతుందని స్పష్టం చేయడం జరిగిందనమాట. ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి.